ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మంచి ఆరోగ్యానికి మంచి మెడిసిన్ మనకి ఇలాంటివి వాడటం వల్ల ఆరోగ్యం అనేది మరి ఇబ్బందికరంగా ఉంటే మొత్తం క్లియర్ అవుతుంది. నేను చెప్పటం ఇలాగే చెప్పగలను, ఎందుకంటే నాకు తెలుగు ఇలా మాట్లాడటమే వచ్చు, ఇంకా వేరేదేమీ తెలియదు. కానీ ఇలాంటి వాడటం అనే విధానం చెప్పటం ఇలాగే చెప్పగలను. ఎందుకనంటే ఇది మరి మేము వాడటం ఒకటే కాదు, మరి దానివల్ల లాభం పొందాం కాబట్టి మరి మీకు కూడా తెలియాలి. తెలిస్తే అది అవసరమైన వాళ్ళు వాడుకుంటారు కదండి. ఇది ఏంటా అనుకుంటున్నారా, ఇన్ని చెబుతున్నాను అనుకుంటున్నారా? ఇవి మా చిన్న పాపకి తెచ్చారు మా వారు. మా పాప అయితే ఒళ్ళుగా ఉంటుంది, తనకి అస్తమానం ఏదో తేడాగా ఉంటా ఉంటుంది. అదే కఫం, దగ్గు, మరేమో తలదిమ్మని, చెవుపోటని, మరి తనకు పీసీఓడి సమస్య కూడా ఉంటుంది అన్నమాట. చాలా రకాల ఇబ్బందులు పడుతూ ఉంటుంది. అవన్నీ క్లియర్ అవ్వాలంటే ఇలాంటిది వాడాలి. ఇది ఏంటా అనుకుంటున్నారా? త్రిఫల చూర్ణం. నేను ఒక్కసారి మాత్రమే చెబుతానండి, మళ్ళా మళ్ళా చెప్తే తేడా వచ్చేద్దన్నమాట. అందుకని చూశారు కదా, అంటే మూడు రకాలు ఉసిరి, ఇదిగో కరక్కాయ. ఈ కరక్కాయ గురించి వైద్యకం చాలా గొప్ప వైద్యకం. ఎందుకు మందు మానిపించటానికి. దీనికి ఎన్నో రకాల వీడియో పెడుతున్నాను, మీకున్న సమస్యలు ఎన్నో రకాల కామెంట్లు పెడుతున్నారు, దానికి సమాధానం ఇస్తూ ఉన్నాను. మరి ఇది కరక్కాయ వా ఇలా వాడటం వల్ల ఏమన్నా అవుతుందా అని కూడా అడుగుతున్నారు కదా. ఇప్పుడు చూసారా, మనకి మెడిసిన్గా కూడా కరక్కాయ ఇందులో ఉందండి. ఇది ఉసిరికాయ, ఇది కరక్కాయ, ఇది ఇది తానిక్కాయ అటండి. ఇప్పుడు మనకి ఉసిరి కానీ ఈ కరక్కాయలు కానీ ఈ తానిక్కాయ అనేది కానీ మనకి లభిస్తే మనం చేసుకోవచ్చు. అది కష్టమైన పనేనండి. అది మనం చూస్తాం, మనకు తెలియదు. ఆ కాయలో ఏ కాయలో తెచ్చుకుంటాం, మన వల్ల అవ్వదు. కానీ ఇలాగా ప్యాకెట్ రూపంలో మనకి ఈ మందు రూపంలో చక్కగా మరి ఇది గిరిజనులే తయారు చేసి ఇస్తారట. అది మనకి ఇలాగా వాడుకలోకి వచ్చింది. ఇది వాడటం వల్ల ఏంటి లాభము అనుకుంటున్నారు కదా, చాలా లాభాలు ఉన్నాయండి. వంద రోగాలు తగ్గుతాయట, తెలుసునా మరి? మరి కరక్కాయ వల్ల ఒళ్ళు కూడా లాగుతుందని నేను చెప్పానా? మరి ఈ కరక్కాయ ఇందులో ఉంది కదా. ఇప్పుడు ముఖ్యంగా మరి కొన్ని కొంతమంది చెప్పడం ఒళ్ళు లాగటం చాలా ఈజీగా లాగుతుందని చెప్పారు. ఏంటి ఈ త్రిపుర చూర్ణం వాడటం వల్ల. మా పాపకు మళ్ళీ అంత చేయటం లేట్ అవుతుంది కదా, హైదరాబాద్ వెళ్ళిపోతుందని మూడు ప్యాకెట్లు తెచ్చారు మా వారు. అందుకే మీకు నేను ఈరోజు చూపిస్తున్నాను. ఇది ఓపెన్ చేసి ఈ పొడవు విధానం మీకు నేను చెబుతాను. ఇది మీరు ఇలా చూశారు కదా, దీన్ని మీరు మీరు అదే ఎలాగా అడిగి తెచ్చుకోవాలో మీరు చూపించి తెచ్చుకోవడానికి వీలవుతుంది. ఇది తెచ్చుకుని వాడటం వల్ల మందు తాగేవారు మందు తాగటం తగ్గిపోతారండి, క్రమేపా మానేస్తారు కూడా. తర్వాత ఒళ్ళు లాగేస్తుంది. తర్వాత ఇక మనకి దగ్గు, కఫం మరి రకరకాలుగా ఉంటున్నది కదా. ఇప్పుడు వాతావరణాన్ని బట్టి సమసమయాల్ని మనకి హెల్త్ ప్రాబ్లం వస్తూ ఉంటాయి కదా. అలాంటివి ఉండకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఏదైనా నలభై ఒక్క రోజు వాడాలి. అటుపైన రోజు రెండు పూట్ల వాడిన తర్వాత మనకు ఆరోగ్యం చాలా బాగున్న తర్వాత ఒక పూట ఉదయం వాడినా పర్వాలేదు. ఎలాగ వాడాలి అంటున్నారా? మజ్జిగలో వాడచ్చు. నేను మజ్జిగలోనే కదండి కరక్కాయ పొడి వాడమని చెప్పాను. మజ్జిగలో కలుపుకోవచ్చా? అలాగే గోరువెచ్చటి నీటిలో కూడా కలుపుకోవచ్చు. ఎంత అనుకుంటున్నారు కదా, కరక్కాయ ఎంత ఉంటుంది సైజు? మీరు కరక్కాయ అంటే రుద్రాక్షలాగా ఉంటుంది కరక్కాయ అంటే. మీకు తెలియకపోతే చెబుతున్నాను. మీకు కాయ కూడా నేను చూపించాను, మళ్ళీ క్లియర్గా వీడియో చేసి పెడతాను. చాలామంది అడిగిన దానికి సమాధానం నేను చెప్పాలి కదా, చూపించాలి కదా, చూపిస్తాను. అలా ఇవ్వడం వల్ల ఇది ఏదో ప్రాబ్లం ఉన్నది మనకి అని వాడటం కాదండి, ప్రతి ఒక్కరూ వాడవచ్చు, ప్రతి ఒక్కరూ వాడవచ్చు. మా చిన్నపాప కోసం తెచ్చారు కదా, మరి మా కోడల కోసం కూడా తెమ్మని చెబుతున్నానండి, తెస్తారు. ఎందుకంటే ఇలాగా వయసులో ఉన్న పిల్లలు కానీ మామూలుగా మాకులాంటి వాళ్ళు కానీ వాడటం వల్ల గొప్ప ఆరోగ్యం లభిస్తుంది మనకి. ఇలాంటివి మనం వదులుకోకూడదు. ఏదో ఉంటే తేడా కాదండి, ఏమీ లేకపోయినా కూడా ఇలాంటివి వాడచ్చు. ఏమీ మనకి సైడు ఏదో అంటారు కదా, సైడ్ ఎఫెక్ట్ ఏదన్నా
ఎఫెక్ట్స్ వచ్చాయి, సైడ్ ఎఫెక్ట్స్.
అంటారు కదండి, అలాంటివి ఏమీ రావు. అంటే దీని గురించి తెలిసిన విలువ చెప్పగలను కానీ మీకు నచ్చినట్టు చెప్పటం అయితే నేను చెప్పలేను. మరి చెప్పటం మీకు నచ్చితే మీరు తప్పకుండా మీరు చూస్తారు, దీన్ని ఉపయోగించుకుంటారు. నాకు ఏదో మీరు కామెంట్ పెట్టాలనో లేదా మీరు లైక్స్ చేయాలి, సబ్స్క్రైబర్ అవ్వాలనో కాదండి, ఆరోగ్యం పోగొట్టుకోవాలని నేను చెబుతున్నాను. నేను చెప్పింది విని మీరు పాటిస్తే మీకు ఆరోగ్యం బాగుంటే అదే నీ నాకు మీరు చేసిన సహాయం. ఎందుకంటే అప్పుడు మీరు వాడతారు కదండి, మీకు బాగుంటుంది కదా, అప్పుడు మీరు ఇంకొకరికి చెబుతారు కదా, అప్పుడు వారు కూడా వాడతారు. అప్పుడు ఏమైంది, మంచి అనేది పాకింది కదా, అదే జరగాలని కోరుకుంటున్నాను నేను తప్పనిసరిగా. దీని గురించి ఇంకా వివరాలు నేను కనుక్కుంటాను. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను, దీని రుచి ఎలాగున్నదో కూడా నేను చెబుతాను. ఏముందండి, కరక్కాయ అనేది ఒగరగా ఉంటుంది, ఒగరగా ఉంటుంది. మరి ఉసిరికాయ కూడా పుల్ల పుల్లగా కొంచెం ఒగరొగరగా ఉంటుంది. పెద్ద ఉసిరికాయ అంటారు, రాతి ఉసిరికాయ అంటారు. ఇదేమో లానిక్కాయటండి, నేను లాలిక్కాయ అంటున్నాను, అదే ఇలాచీని లాలిక్కాయ అంటాం మా తెలుగు భాషలో అంటాం అనుకున్నాను. కాదు, కాయలు కూడా చూసానండి నేను. మరి ఈ కాయలు కూడా నేను వీలైతే రప్పించి మీకు చూపిస్తాను. అర్థమైందా? గొప్ప ఆరోగ్యం గురించి అనేది చెబుతున్నానండి. చూసారా, నచ్చిందా? దీని ఒక్క విలువలు ఇంకా నేను చెబుతాను. కానీ ఒళ్ళు లాగటానికి ముందు మానిపించటానికి, మంచి ఆరోగ్యం మనకి చేకూరటానికి మాత్రం నేను చెప్పగలను. వంద రోగాలు తగ్గుతుందండి. ఇందులోనే మీరు అర్థం చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.